రాధా వాళ్ళతో డ్యాన్స్ చేస్తూ ఎదురుగా ఉన్న కైలాష్ని చూసి షాక్ అయ్యి సైలెంట్ అవుతుంది. జితేంద్ర అప్పుడే నవ్వుతూ ఇంట్లోకి వచ్చి వీళ్ళ డ్యాన్స్ చూసి వావ్ బావా, వీళ్ళ ముందు సినిమా హీరోయిన్స్ కూడా పనికిరారు అని అంటాడు. కైలాష్ నవ్వుతూ ఉంటాడు. జితేంద్ర కూడా నవ్వుతూ ఉంటాడు. రాధా ఒసే సారిక అటు చూడు, మీ అన్నయ్య అంతా వచ్చారు అని అరుస్తుంది. సారిక, జీవిక, మృదుల అంతా ఎదురుగా ఉన్న వాళ్ళ కైలాష్ను అందరినీ చూసి షాక్ అయ్యి టీవీ ఆఫ్ చేస్తారు. మన రాధ అరుపుకు షాక్ అయ్యి టీవీ ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసి సైలెంట్గా నిలబడి ఉంటారు. జితేంద్ర హే ఎందుకు ఆఫ్ చేశారు, బాగానే డ్యాన్స్ చేస్తున్నారు, చేయొచ్చు కదా అని అంటారు. అని నవ్వుతూ అంటాడు. ఇంకా చెయ్యండి అని అంటాడు. సారిక, రాధ, జీవిక, రాగిణి కూడా మృదుల అబ్బా అని తల గోక్కుంటూ ఉంటారు. నాగేశ్వరు చాలా బాగా డ్యాన్స్ చేశారు, కానీ మీరంతా ఇలా ఇంట్లో డ్యాన్స్ చేయడం ఎవరైనా బయట వాళ్ళు వచ్చి చూస్తే కనుక, ఇలా ఇంట్లో ఎవరైనా సడన్గా వచ్చి చూసినప్పుడు ఏమంటారంటే ఈ ఇంటికి పద్ధతి లేదు, సంస్కారం లేదు అని అనుకుంటారు. సంస్కారం లేదు అనుకుంటారు. కుటుంబానికి సంస్కృతి సంప్రదాయం లేదు అనుకుంటారు. కాబట్టి సారిక అదేం లేదు నాన్నగారు, ఈరోజు ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయాయి, వీళ్ళు పాస్ అయిపోయారు, అందుకని ఏదో అలా చిల్ అవుతున్నాం అంతే, మేము కావాలని ఇలా చేయట్లేదు అని అంటుంది. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ మాకు వర్షం ఫుల్గా పడుతోంది, మధ్య మధ్యలో సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఏమనుకోకండి. అలా ఫ్రీగా ఎంజాయ్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంక నేను పెళ్ళిళ్ళు చేసేస్తాను, అప్పుడు మీరు హాయిగా ఇక నుంచి కుదురుగా ఉండి వంట చేసుకొని వంట నేర్చుకోండి అని చెప్తాడు. సారిక, రాగిణి, జీవిక, మృదుల షాక్ అయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదేంటి నాన్న సారిక, అదేంటి నాన్న అప్పుడే పెళ్ళేంటి అని అడుగుతుంది. లేదు, మీ చదువులు అయిపోయాయి కాబట్టి ఇంకా మీరు ఇంట్లో ఉండి పద్ధతిగా వంట నేర్చుకుంటే మీకు నెక్స్ట్ పెళ్ళిళ్ళు చేసేస్తాను, నా బాధ్యత తీరిపోతుంది అని అంటారు. సారిక షాక్ అవుతుంది, అప్పుడే పెళ్ళేంటి అని అనుకుంటూ ఉంటుంది.